Brought you by V-Guard.
Undi assembly T D P ticket పై ఉత్కంఠ కొనసాగుతోంది. సీన్లోకి నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు ఎంట్రీ ఇవ్వడంతో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. రేపో మాపో ఆర్ఆర్ఆర్ కి టికెట్ ప్రకటించవచ్చని ప్రచారం జరుగుతోంది. అటు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు పార్టీకి రాజీనామా చేసేందుకు మానసికంగా సిద్ధమైపోయినట్లు తెలుస్తోంది. ఇదంతా గమనిస్తున్న శివరామరాజు గెలుపు నాదే అంటున్నారు. ఇంతకీ ఉండిలో మూడింది ఎవరికి?
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ టికెట్ వ్యవహారం టీడీపీలో కాకరేపుతోంది. ఉండి అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజును ఇప్పటికే ప్రకటించారు చంద్రబాబు. అయితే తాజాగా పార్టీలో చేరిన నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజుకు ఉండి టికెట్ కన్ఫర్మ్ అయిందన్న వార్తలు నియోజకవర్గ టీడీపీలో కలకలం రేపాయి. ఇవాళ రేపో ఆర్ఆర్ఆర్కే టికెట్ ప్రకటించవచ్చని ప్రచారం జరుగుతోంది. దీంతో ఎమ్మెల్యే రామరాజు వర్గం కార్యకర్తలు ఆందోళనకు దిగారు.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
భారీ బైక్ ర్యాలీ నిర్వహించి తమ సత్తా చాటే ప్రయత్నం చేశారు. అయినా అధిష్టానం నుంచి ఎలాంటి ఖచ్చితమైన హామీ రాకపోవడంతో పార్టీకి రాజీనామా చేయాలని రామరాజు మానసికంగా సిద్ధమైపోయినట్లు సమాచారం. ఉండి నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులు చూస్తే సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకే టికెట్ గండం ఉన్నట్టు తెలుస్తోంది. నరసాపురం ఎంపీ టికెట్ దక్కని రఘురామకృష్ణరాజుకు ఉండి టీడీపీ టికెట్ దక్కితే కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ సేఫ్ అయినట్లే. అంతేకాదు, ఆర్ఆర్ఆర్ తన కోసం ప్రచారం చేస్తారని కూడా ప్రకటించారు. ఇక ఎటొచ్చి ఉండి టీడీపీ అభ్యర్థికే మూడినట్టు తెలుస్తోంది. మరోవైపు ఉండి టీడీపీలో జరుగుతున్న పరిణామాలను తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. ఉండి టీడీపీ టికెట్ దక్కకపోవడంతో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రచారం కూడా చేస్తున్నారు ఆయన. టీడీపీ అభ్యర్థి రామరాజు అయినా రఘురామకృష్ణరాజు అయినా గెలుపు తనదే అంటున్నారు శివరామరాజు. రఘురామరాజు ఎంపీగా ఉండాలన్నారు ఆయన.
మన రఘురామకృష్ణరాజు గారిని మనం ఎప్పుడు మనం పెద్దగానే చూస్తున్నాము. ఆయన సేపు
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే, అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number one stabilizer.
M P కింద ఉంటారు, ఒక ఆయనకి నేషనల్గా ఒక ఫ్రేమ్ ఉంది అనే భావంతో ఉన్నాము. ఆయన సేపు ఎంపీగా ఉంటారనే ఆలోచనతో ఉన్నాం. మేము కూడా క్యాంపెయిన్ కూడా అదే విధంగానే చేసుకున్నాం. చూద్దాం, ఇవన్నీ కూడా ఊహలే కదా, ఏం జరుగుతాయి అన్నది.
ఎన్నికలు జరిగే మే పదమూడు సమీపిస్తున్న తరుణంలో ఇంకా టికెట్ల రచ్చ తేలకపోవడంతో టీడీపీ శ్రేణుల్లో గుబులు రేపుతోంది. టికెట్ల లొల్లి త్వరగా తేలకుంటే అసలుకే మోసం వచ్చే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు టీడీపీ నేతలు.
Brought you by V-Guard.